అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. దేవదూతలు అని అనగా దేవుని కుమారులు అని, ఆ దేవుని కుమారులను పిలువబడుతున్న దేవదూతలే పాపం చేశాయి అని అది ఆదికాండం 6వ అధ్యాయంలో రాయబడిన సందర్భం దాని గురించేనని చాలామంది వ్యాఖ్యానించగా మనం వింటున్నాం. ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవదూతలు పాపం చేశాయా? ఎప్పుడు చేశాయి? ఎప్పుడు చేశాయి? ఈ మాట ఎక్కడుంది? పేతురు 2వ పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో ఉంది. దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక అనుంది. దేవదూతలు పాపం చేశాయి. ఎప్పుడు చేశాయి? ఇది మనకు తెలియాలి. ఆదికాండం 6వ అధ్యాయంలో దేవుని కుమారులను కుమార్తెలు చక్కని వారిని చూసి వారితో వివాహం చేసుకోవటమే పాపం చేయటమా? దాని గురించే పేతురు గారు రాశాడా? దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక అన్న ఈ మాట ఆదికాండం 6వ అధ్యాయంలో నరులు కుమార్తెలు పెళ్లి చేసుకుని కాపురం చేశారు చూసారా, అది పాపమని దానికి మనం ఆపాదిద్దామా? ఏమండి, నేను మరి తెలిసి అడుగుతున్నానో తెలియక అడుగుతున్నానో ఒక ప్రశ్న మీ ముందు పెడుతున్నాను. నాకున్న అవగాహన నాకుంది, మీకు అనిపించవచ్చేమో. ఒకవేళ పాపం చేశారు అని అంటే ఇక వ్యభిచారం చేయటమేనండి? ఇంక వ్యభిచారం తప్ప ఇక పాపం అని దేనిని కూడా దేవుడు సంబోధించలేదా? చెప్పండి. వ్యభిచారం తప్ప ఇక ఒక స్త్రీతో దాంపత్య జీవితం గడిపితే దానిని పాపం అని అనటం తప్ప ఇక వేరే డెఫినేషనే లేదా బైబిల్లో? ఏం ఆలోచిస్తున్నారండి? ఆజ్ఞాతిక్రమమే పాపం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము, ఆజ్ఞ అతిక్రమమే పాపము, ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవదూతలు పాపం చేసేయంటే పెళ్లి చేసుకున్నారు, పిల్లలు కన్నారు కనుక పాపం కనుక దానికి ఆపాదించేద్దామా? ఆజ్ఞను అతిక్రమించటం పాపానికి దేవుడు చాలా నిర్వచనాలు ఇచ్చాడు బైబిల్ గ్రంథంలో, చాలా నిర్వచనాలు. మేలైనది చేయి నెరిగి చేయకుండాట పాపము అన్నాడు.
విశ్వాసానికి మూలము కానిదేదో అదే పాపము అన్నాడు. ఏమంటే పాపానికి చాలా నిర్వచనాలు ఇచ్చాడు. యోబు గురించి మీరు ఆలోచించండి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అన్న సందర్భంలో యోబు గారట పాపం చేయలేదని రాశాడండి గ్రంథంలో. పాపము చేయలేదని రాశాడు కదండి యోబు గ్రంథం 1వ అధ్యాయంలో. ఒక్కసారి మనం ఆ సందర్భంలోకి వెళ్ళిపోతే అక్కడ కూడా మనం వ్యభిచారం కిందకి వద్దామా? ఈ సంగతుల విషయములో 1:22 యోబు గ్రంథము, ఈ సంగతుల విషయములో ఈ సంగతులలో ఏ విషయమందు యోబు పాపము చేయలేదు, దేవుడు అన్యాయస్తుడని చెప్పలేదు, పాపము చేయలేదు, పాపము చేయలేదు. ఈ సంగతులలో ఏ విషయములలో యోబు పాపం చేయలేదు, ఈ సంగతులలో ఏ విషయమందునూ యోబు పాపం చేయలేదు అని అంటే, పాపం చేయలేదంటే వ్యభిచారం చేశాడైనా? వ్యభిచారం చేయలేదు కనుక పాపం చేయలేదని అర్థం. పాపము దేవదూతలు చేసే అనగానే అక్కడికే ఎందుకు వెళ్ళిపోతున్నారు నాకు అర్థం కావట్లేదు. అక్కడికి ఎందుకు వెళ్తున్నారు అసలు? పరలోకంలో యుద్ధం జరిగింది. ఎందుకు జరిగింది? ఎందుకు జరిగింది? అది ఎందుకు త్రోసివేయబడింది? ఎందుకు త్రోసివేయబడింది అంటే ఇక్కడికి వచ్చి వ్యభిచారం చేయటం, ఇక్కడికి వచ్చి పెళ్లి చేసుకోవటం వల్ల అక్కడి నుంచి త్రోసివేయబడ్డాయా? అసలు ఏ కారణాన్ని బట్టి దేవదూతలు పాపం చేశారని దేవుడు చెప్పాడు? పరలోకంలో యుద్ధం ఎందుకు జరిగింది? ఆ యుద్ధంలో సాతాను దాని సైన్యం ఎందుకు త్రోసివేయబడింది? ఈ రీజన్స్ తెలియకోకుండా చాలామంది దేవదూతలు పాపం చేశాయి కాబట్టి అని అక్కడికి ఆపాదించేస్తున్నారండి. దేవదూతలు ఏ పాపం చేశాయి? ఆజ్ఞను మీరి పాపం చేశాయి. ఒకసారి మనం యూదాపత్రికలోకి వెళ్దామండి. ఇక్కడ చక్కని వివరణ కూడా ఉందండి. అసలు ఏ పాపం చేశాయో దేవుడు అక్కడ చెప్పేశాడండి. ఏమండి, పేతురు రెండో పత్రిక చదువుకుంటున్నారు కానీ యూదాపత్రిక ఎందుకు చదువుకోలేకపోతున్నారో నాకు అర్థం కాలే. 6వ వచనం చూడండి. యూదాపత్రిక ఒకే ఒక్క అధ్యాయం ఉంది కదండి యూదా రాసిన పత్రికలో. 6వ వచనం చూడండి. మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలు. ప్రధానత్వాన్ని నిలుపుకొనక, దేవదూతల్లో కూడా చిన్నవి, పెద్దవి, ప్రధానమైనవి, ప్రైమ్స్ కూడా ఉన్నాయి, కేటగిరీస్ ఉన్నాయి కదండి. కోట్ల దేవదూతలు ఉన్నాయి పరలోకంలో, అందులో కేటగిరీస్ ఉన్నాయి. పోలీసు వ్యవస్థ చూడండి, constable, head constable, ASI, SI, CI, ASP, SP, IG, ఎన్ని కేటగిరీస్ ఉన్నాయండి ఒక పోలీసు వ్యవస్థలో నేనుంటే దేవదూతలలో. మరి దేవుడు అంటున్నాడు, దేవదూతలు ఒకానొక సమయంలో ప్రధానత్వాన్ని నిలుపుకోలేకపోయాయి అంటున్నాడు. ప్రధానత్వాన్ని నిలుపుకొనలేకపోయిన తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పుకు కటిక చీకటిలో నిత్య పాశములో ఆయన బంధించి భద్రపరిచెను అనుంది. ఇక్కడ ఏ రాశాడు దేవుడు? కటిక చీకటి గల బిలములో తోసేశాడని రాసేశాడు కదండి. పేతురు పత్రికలో అదే రాశాడు, యూదా పత్రికలో అదే రాశాడు. పేతురు రాసిన రెండో పత్రికలో 2వ అధ్యాయం 4వ వచనంలో దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళమందలి కటిక చీకటి గల బిలములో త్రోసి తీర్పునకు కావలిలో ఇంచు వరకు వారిని అప్పగించెను అని చక్కగా రాశాడు. ఇక్కడ అదే సందర్భం, అదే మాట ఇక్కడ కూడా రాస్తున్నాడు 6వ వచనంలో. తమ ప్రధానత్వం నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలు మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటి గల నిత్యపాశములో ఆయన బంధించి భద్రపరచెను, బంధించి భద్రపరచెను. కటిక చీకటి గల బిలములో, పాతాళ లోకమందలి స్థలములో దేవుడు వాటిని బంధించి భద్రపరిచాడు. తీర్పు కొరకు వాటిని భద్రపరిచాడు. ఇంతకీ దేవదూతలు చేసిన తప్పేంటి? ఆజ్ఞను అతిక్రమించటం, ప్రధానత్వమును నిలుపుకోకపోవటం. దేవుడు దేవదూతలు ఎందుకు చేశాడు? దేవదూతలు ఎందుకు చేశాడు? పని కొరకు చేశాడు. ఏ పని? ఆయనకు సేవ చేయాలి. ఇంట్లో పని వాళ్ళు పెట్టుకుంటే ఎందుకు పెట్టుకుంటావు? ఎందుకు పెట్టుకుంటావు? మన బెడ్రూమ్లోకి వచ్చి మనతో పాటు నిద్రపోవడానికి పెట్టుకుంటామా? ఇల్లంతా ఓకాలి, ఇల్లంతా శుభ్రం చేయాలి, ఏ పని ఉంటే ఆ పని చేయాలి. పనివారు దానికోసం నియమించబడతారు. దేవదూతలు కూడా దేవుడు అందుకే నియమించుకున్నాడు. అందుకనే దేవుడు వాటిని పుట్టించాడు. ఆయన పని కోసం పుట్టించుకున్నాడు ఆయన. ఇప్పుడు ఒక యజమానిగా దేవుడు ఉంటే అవన్నీ కూడా ఆయన మాట వినాలిగా, వినాలిగా. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ఎన్నో అధికారాలు దేవుడిస్తే, దేవదూతలకు విశేషమైన అధికారాలు దేవుడు కట్టబెడితే అవి ఆయన మాట వినక ప్రధానత్వాన్ని నిలుపుకొనలేకపోయాయి. అది అవి వారు చేసిన పాపం. వారు చేసిన పాపం అదే. ఏమంటే దేవుడు పరలోకంలో ఏమండి దేవదూతలందరి మధ్య ఒక బాంబు పేల్చాడు ఒకానొక సందర్భంలో. ఏమన్నాడు తెలుసా? పరలోకాన్ని కలిగించాడు దేవుడు. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 2వ అధ్యాయం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం, మనము మాట్లాడుచున్న రాబోవు లోకమును ఆయన దూతలకు లోబరచలేదు.
పరలోకంలో ఉన్నాయి కదండి దేవదూతలన్నీ. ఆ లోకం నుంచి ఎందుకు తోసివేయబడ్డాయి? సాతాను తన సైన్యం ఎందుకు తోసివేయబడింది? అనేక దేవదూతలన్నీ కోట్ల మంది ఉన్నారని ప్రకటన గ్రంథంలో ఉంది కదా. ఎందుకు త్రోసివేయబడ్డాయి? ఎందుకంటే అవి ఆయన మాట వినడానికి లోబడి ఆయన చెప్పింది చేయాలి. కానీ ఒకానొక సమయంలో దేవుడు తన పిల్లలకి పరలోకం ఇస్తానని, నా పిల్లలకే ఈ లోకాన్ని లోబరుస్తున్నానని, దీన్ని అనుభవించేది నా పిల్లలే అని దేవుడు బాంబెల్చాడు వారి మధ్య. అప్పుడు వారు స్టార్ట్ అయింది. ఈ అధికారులు మాకెందుకు, ఎందుకు మీ ఎన్ని రోజులున్నా దాసులుగానే ఉండాలా, పనిచేసే వారిగానే ఉండాలా అని, ఈ లోకం మాకు సొంతం అవుతుంది అనుకున్నాము, నీ పిల్లలకి ఇస్తావా? అప్పుడు స్టార్ట్ అయింది తన మదిలో వేరు ఆలోచన. సాతాను మదిలో ప్రధాన దూత, వాడి మదిలో ప్రధానులు చాలా మంది ఉంటే ఈడు కూడా ఒక ప్రధాన దూత, సాతానుగా మారినవాడు. వాడి మదిలో స్టార్ట్ అయింది. అప్పుడు తన గ్రూపును తయారు చేసుకున్నాడు. మనకి పరలోకం కాదు, సొంతం కాదట, ఆయన పిల్లలకి ఇస్తాడట. ఇది సంగతి. మనకు లోపరుస్తాడట, వాళ్ళకే లోపరుస్తాడట. అప్పుడు స్టార్ట్ అయింది. ఆ కారణాన్ని బట్టి స్టార్ట్ అయింది పరలోకంలో యుద్ధం. పెద్దవారు ప్రపంచ వార్లు రెండు జరిగాయి. మూడో ప్రపంచ యుద్ధం కోసం చూస్తున్నది ప్రపంచం అంతా, ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు వస్తుందేమో అని. మొన్న మధ్య రష్యా వాడు యుద్ధం చేస్తాడు, ఇదే మూడో ప్రపంచ యుద్ధం అని అనుకున్నారు. వస్తే ఇక భస్మీపట్నమే భూలోకం అనుకున్నారు. అసలు ఈ రెండు ప్రపంచ యుద్ధాల కంటే, వరల్డ్ వార్స్ ఈ టూ కంటే అసలు పరలోకంలో మొదటగా యుద్ధం జరిగింది. అది ప్రకటన గ్రంథంలో మనం చూస్తుంటాం. దేవదూతలు చేసిన పాపం అవిధేయత, లోబడకపోవటం. ఏమంటే ఒక వస్తువును మనం కనిపెడతాం. ఎందుకు కనిపెడతాం? ఇదిగో ఒక మైకుని కనిపెట్టాడు. నేను ఇక్కడ పెట్టుకున్నాను చూడట, కాలర్ పెట్టుకున్నాను మైకు. దీని పనేంటి? నేను మాట్లాడుతున్నప్పుడు నా వాయిస్ని రిసీవ్ చేసుకొని ఇదిగో ఈ కంప్యూటర్లోకి పంపించేయాలి. దీన్ని అందుకోసమే దీన్ని నియమించాడు, ఇందుకోసమే కలిగించాడు దీని మేకర్. దీని పని దీనికి నియమించబడింది, దేని పని దానికి నియమించబడింది. దేవదూతలు కూడా వాటి వాటి పనుల నిమిత్తం దేవుడు విశేషమైన అధికారం ఇచ్చి పనులు చేయటానికి అప్పగించేశాడు దేవుడు. అవి ఆయన మాట వింటూ ఆయనకు లోబడుతూ ఆయన చెప్పింది చేయాలి. కానీ ఏం చేశాయి? పరలోకం మా సొంతం కాదని తెలియగానే తిరుగుబాటు చేశాయి, ఆజ్ఞను అతిక్రమించాయి, ప్రధానత్వాన్ని కోల్పోయాయి. ఎవరి నిమిత్తం ఈ వారు స్టార్ట్ అయింది? దేవుని పిల్లల నిమిత్తం స్టార్ట్ అయింది. కాబట్టి దేవదూతలు పాపం చేశారన్నారు కానీ అక్కడికి వెళ్ళిపోతున్నారు అంతా, అక్కడికి వెళ్ళిపోతున్నారు. అసలు దేవదూతలు 6వ అధ్యాయ ఆది కాండములో దైవ కుమారులు నరుల కుమార్తెలలో చక్కని వారిని చూసి అన్నదానికి అసలు ఆపాదించనే ఆపాదించకూడదు. అమాయకులు అలా ఆపాదించేవాళ్ళు, బైబిల్ తెలియని వాళ్ళు అలా ఆపాదించేవాళ్ళు.
దేవదూతలు చేసిన పాపం ఏంటో, ప్రధానత్వాన్ని నిలుపుకోకపోవటం ఏంటో, కటిక చీకటి గల బిలములో దేవుడు వాటిని ఎందుకు చేశాడో రీజన్ తెలియని వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటారు. ప్రియమైన దేవుని వల్ల దేవుడు తీర్పు కోసం అక్కడ కావులుగా పెట్టేశాడు. మనం తీర్పు తీర్చాలి. రేపు దేవదూతలకు తీర్పు తీర్చే వాళ్ళు మనమే. దేవదూతలకు మనం తీర్పు తీర్చాలి. ఎవరి నిమిత్తమైతే అవి చెడుగా మారిపోయాయో, దుష్టత్వంలోనికి దుష్టులుగా మారిపోయాయో, సాతానుగా మారిపోయిందో వాళ్ళ చేతనే దేవుడు తీర్పు తీర్చాలనుకున్నాడు. మన చేత రేపు తీర్పు తీరుస్తాడు ఆ దేవదూతలకి. కాబట్టి దేవదూతలు పాపం చేశారంటే దయచేసి అక్కడికి వెళ్ళమాకండి. దేవదూతలు దేవుని కుమారులు కాదు, వారు దూతలు మాత్రమే. వారు కేవలం కేవలం రక్షణను స్వాస్థ్యము పొందబోవాడికి పరిచారం చేయుటకి దేవుడు నియమించిన దూతలు మాత్రమే. వారు కుమారులు ఎట్టి పరిస్థితుల్లోనూ అవరు. వాళ్ళు కేవలం దూతలే. కుమారులంటే మనం ఆయన ఆత్మను పంచుకుని పుట్టాము. మనం ఆయనలో ఉన్న ఆత్మ మనలో ఉంది. కాబట్టి ఈ తేడా తెలియకుండా దయచేసి మాట్లాడమాకండి, మాట్లాడమాకండి. ఏమండి, దేవదూతలు దేవుని కుమారులు కాదు, వారు నరుడు కుమార్తెలు పెళ్లి చేసుకోలేదు. దేవదూతలు చేసిన పాపం ఆ పెళ్లి చేసుకొని వారితో కాపురం చేశారు, అదే పాపంగా పేతురు రెండో పత్రికలో ఉన్నదాన్ని తీసుకొచ్చి అక్కడ ఆపాదించమాకండి, యూదా పత్రికలో ఉన్నదాన్ని తీసుకొచ్చి అక్కడ ఆపాదించమాకండి. ఏమండి,